జై శ్రీమన్నారాయణ. మా అమ్మ వాళ్ళు ఇక్కడ హైదరాబాద్కి షిఫ్ట్ అయిపోయినారండి. ఇదేనండి వాళ్ళ ఇల్లు. ఇది యాక్చువల్గా నేను ఎప్పుడో పోస్ట్ చేయాలి, బట్ నాకు స్కూల్లో ఎగ్జామ్స్ ఉండడం వల్ల నాకు కొంచెం లేట్ అయిందండి. ఇది యాక్చువల్గా ఇది కార్తీక పౌర్ణమి నాటి వ్లాగ్ అండి. కార్తీక పౌర్ణమి నాడు మనకి బాగుంది అని చెప్పేసి అమ్మ వాళ్ళు ఇల్లు తీసుకుందామని చెప్పేసి ఆ రోజు మేము వెళ్ళాము. ఆల్రెడీ ముందు రోజు నాడే క్లీన్ అది చేసుకున్నాము. కార్తీక పౌర్ణమి నాడు వచ్చి దీపారాధన చేసేసి అలాగే స్వామివారికి నైవేద్యంగా పరమాన్నం అనేది వండి పెట్టామండి. మా హస్బెండ్ అక్కడ కొబ్బరికాయ కొడుతున్నారు చూడండి. నేను అంతా డెకరేషన్ చేస్తున్నానండి. ఇంకోటి ఏంటంటే ఆ రోజు అసలు యాక్చువల్గా ఒక పది మందికి చేతులు కడిగియాలి అని చెప్పేసి అన్నారనమాట అమ్మ వాళ్ళు. సో ఏమైంది అంటే ఆల్రెడీ మా అమ్మ వాళ్ళ ఇంటికి గృహప్రవేశానికి నేను, మా హస్బెండ్, అలాగే మా బా ఇద్దరు బాబులు, అలాగే మా తమ్ముడు మేము వెళ్ళి చేసామండి. అమ్మ వాళ్ళు అయితే రాలేదు, ఎందుకంటే ఈ సామాన్ అనేది తొందరగా ప్యాకింగ్ కావాలి కదా, కొంచెం లేట్ అయిపోయింది. సరే బిడ్డ నువ్వు చెయ్యి, ఆడబిడ్డవు కదా, నువ్వు ఇంట్లో పాలు పొంగిస్తే మంచిది అని చెప్పేసి చెప్పారనమాట. సో నేను, మా హస్బెండ్, మా ఇద్దరు పిల్లలు, మా తమ్ముడు కలిసి వెళ్ళి ఇంట్లో గృహప్రవేశం అనేది చేసి దీపారాధన కూడా చేసామండి. అలాగే ఒక పది మందికి అక్కడ భోజనం అనేది ఏర్పాటు చేసాము. ఒకసారి మీరు కూడా వీడియోలో చూడండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినైతే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబర్ అండి.
మీకు కనుక ఒకవేళ నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎవరికైనా నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు.
అలాగే చిన్న సబ్స్క్రైబ్ చేయండి చాలండి.
ఇక్కడి నుండి నేను మ్యూజిక్ అనేది యాడ్ చేస్తాను.
నన్ను ఎంకరేజ్మెంట్ చేసినట్టు అవుతుంది.
అమ్మ వాళ్ళ ఇల్లు ఎలా ఉంది అనేది నాకు ఒకసారి కింద కామెంట్లో చెప్పండి.
Thank you so much అండి.
అలాగే అమ్మ వాళ్ళ మ్యారేజ్ డే కూడా వస్తుందండి, అది కూడా నేను మీకు ఒక వీడియో ద్వారా చూపిస్తానండి. ఇంట్రెస్ట్ లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు, నో ప్రాబ్లం అండి.